ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ మనకి ఆలోచనకర్తగా ఎవరుండాలి? దేవుడు ఉండాలి, యేసయ్య ఉండాలి. ఇప్పుడు ఆయన ఇక్కడ లేడు కదా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనతో ఏముంది చెప్పండి? బైబిల్ గ్రంథం, దేవుని గ్రంథం ఉంది, పరిశుద్ధాత్మ ఉంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరట కూడి ఉంటారు, వాళ్ళ మధ్యలో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటాడు. చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుని ఆలోచనల్ని పెట్టట్లేదు. ఒక మాట చెప్తాను. బైబిల్ గ్రంథంలో యెఫ్తా అనే ఒక నాయకుడు ఉన్నాడు న్యాయాధిపతుల గ్రంథంలో. ఈ న్యాయాధిపతుల గ్రంథంలో ఉన్న ఈ యెఫ్తా మీదకి దేవుని ఆత్మ వచ్చింది. దేవుడు చాలా విషయాలు చెప్తాడు. అయితే సరే, ఆ వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళమన్నప్పుడు ఆ మిద్యానీయుల మీదకి మరి నేను గెలుస్తానా గెలవనా ఏంటని చెప్పేసి దేవుడి దగ్గర అడుగుతాడు. బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. ఆయన ఆలోచన ఏంటంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు వాస్తవానికి ఆయన పుట్టి పెరిగిన ఆయన పుట్టు పూర్వోత్తరాల గురించి చాలా విషయాలు ఉన్నాయి. వాళ్ళ అమ్మ వేరే, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నకి ఇద్దరు భార్యలు ఉంటారు. వీళ్ళ అమ్మ యొక్క క్యారెక్టర్ బాగాదు, అందుకని ఈ అబ్బాయిని వాళ్ళు వద్దని వెళ్ళిపోతారు, కలుపుకోరు. ఆ గిలాదు వాళ్ళు కలుపుకోరు. ఇతను ఏరే ఊర్లో ఉంటా ఉంటాడు. వీళ్ళు అంటారు, నువ్వు పరాక్రమం కలిగిన వాడివి, గొప్పవాడివి, నువ్వు మాతో ఉండాలి అని మళ్ళీ తీసుకొస్తే మీరు నన్ను ఎల్లగొట్టారు కదా అంటే, కాదు కాదు, వీళ్ళ మీద యుద్ధం చేసి నువ్వు కనుక గెలిస్తే నిన్ను మా మీద అధికారిగా ఉంచుకుంటాం, న్యాయాధిపతిగా ఉంచుకుంటాం అన్నాడు. ఇతను దాని వాళ్ళ ఆలోచన విని వెళ్ళాడు, వాళ్ళతో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దేవుడు కూడా మాట్లాడాడు, అయిపోయింది. ఇతనికి ఒక డౌట్ ఉంది, ఒకవేళ ఈ యుద్ధంలో కనుక నేను ఓడిపోతే మళ్ళీ వీళ్ళు నన్ను రాజుగా ఉన్నారు కాబట్టి నేనేమన్నా ఒక ఇది చేయాలని చెప్పేసి దేవుడిని ఏమన్నా మా ఇది చేయాలనుకొని అతను ఏమన్నాడంటే, నేను ఈ యుద్ధం కనుక గెలిచి ఇంటికి వెళితే నా ద్వారగమం నుండి ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళని నేను ప్రతిష్ఠించి దాన బలిగా అర్పిస్తానని అనుకొని వెళ్ళిపోయాడు. చాలామంది పైన దేవుని ఆత్మ అతని మీదకి బలంగా రాగానే వచనం చదివి దేవుని ఆత్మ వలన అట్లా మాట్లాడు కాదు, అక్కడ క్లియర్గా కామాలు పులి స్టాపులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అతడి యొక్క అనాలోచితం చూడండి. నేను ఆలోచన గురించి చెప్తున్నా. మనం కూడా చాలాసార్లు ఇలానే ఆలోచనలు చేస్తాం. ఏమ్మా మనం జనరల్గా ఆలోచించండి, ఇంట్లో నుంచి ఎవరు వస్తారు? కుక్కలు వస్తాయా, నక్కలు వస్తాయా, గేదెలు వస్తాయా? మన ఇంట్లో నుంచి ఎవరు వస్తారో కనీసం కామన్ సెన్స్ లేకుండా మాట్లాడలేడు చూడండి. మనం కూడా చాలాసార్లు నోటికి వచ్చేసి అరే నువ్వు నాశనం అవురా అంటారు.
చాలామంది పిల్లల్ని, భర్తని తిడతా ఉంటారు, నువ్వు ఎందుకు పనికిరావు, ఏం పని చేయవు, అది ఇది అని తిడతా ఉంటారు. వాళ్ళు ఈ తట్టు ఈ తిట్లు తట్టుకోలేక ఇంకా వెళ్ళి అక్కడ ఓ బాటిల్ వేసుకొని అక్కడ పండుకొని, నేను మొన్న రైల్వే ట్రాక్ దాటి వస్తా ఉన్నా, అక్కడ ఈ రైలు కమ్మీలు పెట్టి ఉంటాయి, దాని మీద ఒకడు పండుకున్నాడు. అది ఎంతసేపు ఉంటారు ఇక్కడ అంటే, ఇంటికి వెళ్తే మా ఆవిడ తిట్టుద్దిరా అని ఆ దాని మీద కూర్చొని చెబుతున్నాడు వాడికి. నేను క్రాస్ అయ్యి వెళ్ళిపోయినా, ఒక మాట మాత్రం నాకు వినపడింది. వాడు లేచి వెళ్ళరా అంటే అది వాడు చెప్తున్న మాట. చాలామంది దేవుణ్ణి నమ్మేము అని అనుకుంటారు, కానీ వాళ్ళల్లో మార్పు అనేది ఉండదు. యోప్తాకి కనీస జ్ఞానం ఉండాలి కదా. ఇంట్లోంచి ఎవరు వస్తారు? వీళ్ళ నాన్న గెలిచి వస్తుంటే వాళ్ళ అమ్మాయి ఎదురెళ్ళింది. అప్పుడు అన్నాడు అతను, నేను మాట ఇచ్చాను అన్నాడు. దేవుడు అడగల, దేవుడు అడగల. ఇదే సందర్భాన్ని మళ్ళీ వెనక్కొద్దాం. ఆది కాండంలో అబ్రహాంతో దేవుడు అన్నాడు, నీకు ఒక్కడే అయిన కుమారుణ్ణి నాకు బలిస్తావా అన్నాడు. సరే ఇస్తానన్నాడు. వెళ్ళాడు. కానీ దేవుడు ఏం చేశాడు? ఆపాడు. దేవుడి ఆలోచన అయితే అది మనకు క్షేమం జరుగుతుంది, మానవుని ఆలోచన అయితే అది మనకి నష్టం కలిగిస్తుంది. చాలాసార్లు మనం నష్టపోతూ ఉంటాం. కారణం ఏంటంటే దేవుని ఆలోచన తీసుకోం. ఇలా చాలామంది వాళ్ళ జీవితాల్లో సొంత నిర్ణయాలు తీసుకొని, అందుకని కీర్తనకారుడు నూట తొమ్మిదో కీర్తనలు అంటాడు, చదవవసరం లేదు, మనుషుని యొక్క ఆలోచనలు వ్యర్థములు. మనుషుని యొక్క ఆలోచనలు వ్యర్థం, ఎందుకు పనికిరావు. దేవుని ఆలోచనలే సదాకాలం నిలిచి తరతరాలు ఉండేవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు చాలా ఆలోచనలు చేయొచ్చు. ఇప్పుడు అన్న చెప్పినట్టుగా, బ్రదర్ చెప్పిన విషయాలు మీరు బాగా అర్థం చేసుకుంటే, అనేకమైన ఆలోచనలు చేశారు. పోలీసుల ద్వారా బెదిరించారు, కోర్టుల ద్వారా బెదిరించారు, రకరకాలు చేశారు. కానీ ఎవరి ఆలోచన నిలిచింది? దేవుని ఆలోచనే స్థిరమైనది, నిలిచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు మీ జీవితాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏడు రోజులు అయింది ఇప్పుడు, ఇంకా చాలా రోజులు ఉంది. సుమారుగా మూడు వందల అరవై ఐదు అయితే సంవత్సరానికి ఒక ఏడు అయిపోయినాయి. ఇంకెన్ని ఉన్నట్టు చెప్పండి? మూడు వందల యాభై ఎనిమిది రోజులు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ రోజులు మనం దేవుని మహిమతో నింపబడి దేవుని సన్నిధిలో సంతోషంగా ఆనందంగా మన యొక్క అవసరాలు, కోరికలు, ఆలోచనలు అంటే ఇవే కోరికలు, కొన్ని ఆలోచనలు కోరికల్లా మారతాయి.
కొన్ని ఆలోచనలు అవసరాలుగా మారుతాయి. ఈ ఆలోచనలు ఇవన్నీ కూడా చక్కగా ఫలించాలంటే, సఫలం కావాలి అంటే మనం ఒక ఆయన్ని ఏం చేయాలంటే ఆలోచనకర్తగా పెట్టుకోవాలి. ఎవరాయన? యేసయ్య. మరి యేసయ్య నాకు కనపడటం కంటే బైబిల్, ఆయన శాసనాలే ఆలోచనకర్తలు. ఆ విధంగా మన జీవితంలో ప్రతిరోజు దేవునితో మాట్లాడుతూ, ప్రార్థనలో గడుపుతూ, పరిశుద్ధాత్మ ఆలోచనలతో నడుపుతూ దేవుని వాక్యం మనకు అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. ఆ విషయాలన్నీ కూడా చక్కగా నేర్చుకుంటూ దేవుని యొక్క మహిమను అనుభవించాలి. దేవుని యొక్క మహిమ అంటే ఈ సందర్భంలో ఒక మాట చెప్తాను. మహిమ అంటే ఎలా ఉంటుందంటే, కరువు వచ్చేసింది, ఇంకా రెండు మూడు రోజుల్లో వాళ్ళ దగ్గర ఉన్న అన్నీ కూడా అయిపోతాయి, ఇక అది చివరి రోజు. సారేపత్ అనే ఒక గ్రామం ఉంది. అక్కడ ఆమె ఏం చేస్తుందంటే కట్టెలు ఏరుకుంటా ఉంది. కట్టెలు ఏరుకుంటా ఉంటే అక్కడికి ఒక దైవజనుడు వెళ్ళాడు. వెళితే ఆయన ఆమెను పిలిచి, అమ్మా నాకు ఒక అప్పం చేసుకురా అన్నాడు. ఆమె ఏమనుకుంది మనసులో, అయ్యా నువ్వు మా మాకే లేక ఏడుతుంటే నువ్వు వచ్చి మమ్మల్ని అడుగుతావా అని అందా? చాలామంది క్రైస్తవులు ఏం చేస్తారంటే దేవుని సంబంధమైన విషయాల్లో భయపడతా ఉంటారు. అమ్మో ఇది ఇచ్చేస్తే ఎట్లా, ఇది ఇచ్చేస్తే ఎట్లా. అసలు మీరు దేవుని యొక్క మహిమ ఎలా ఉంటుందంటే, నీళ్ళని ద్రాక్షారసంగా మార్చాడు కదా, నా జీవితంలో మరి అలాంటి మహిమలు చేయలేడా అని ఆలోచించం. ఎందుకని ఇప్పుడే చెప్పింది, ఎవరొచ్చి తీసుకుపోతాడు? సాతాను వచ్చి తీసుకెళ్ళిపోతాడు, నిన్ను అంత ఆలోచించనేడు. ఇక మనం ఏం చేస్తామంటే అయిపోయింది వెళ్ళిపోతాం, పలహారం ఏదో పెడితే తినేసి వెళ్ళిపోతాం, ఇంకంతే అయిపోయింది. నిజమైన క్రైస్తవుడుగా క్రీస్తుని హృదయంలో కలిగి ఉన్నావంటే ఆయన మహిమని మనం కళ్ళతో చూస్తాం, ఆయన అద్భుత కార్యాలు చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు ఆ అద్భుత కార్యాలు చూసి అంట మర్చిపోయారు. మనం కూడా ఇప్పుడు అలానే ఉన్నాం. ఆయన అద్భుతాలు చేసే దేవుడు అనే సంగతి మర్చిపోయాం, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు అని మర్చిపోయాం. కారణం ఏంటంటే సాతానుడు మనకి అంత టైం ఇవ్వడు అనమాట. వాళ్ళంతే చెప్తారులే కానీ నీ పని నువ్వు చెయ్యి, ఎక్కడి నుంచి వస్తాడు దేవుడు అని చెప్పి అంటారు. మేము నాగార్జున సాగర్లో ఉన్నప్పుడు చేపల వాళ్ళందరూ ఒక దగ్గర ఉంటారు. విశాఖపట్నం నుంచి వచ్చి వాళ్ళు చేపలు పట్టుకుంటూ ఉంటారు ఆ నదిలో కానీ అక్కడ రిజర్వాయర్లో. ఒక ఆమెకి, ఆమె పేరు దేవుడమ్మ, కడుపులో గడ్డ ఉంది. మేము బుధవారం బుధవారం ఏం చేస్తామంటే మైక్ తీసుకొని ఉదయాన్నే వెళ్ళిపోయి సువార్త చెప్తూ ఉంటాం.
అవన్నీ ముళ్ళ తుప్పలు అవన్నీ ఉంటాయి అన్నమాట. బాగా అసలు మనుషులు తక్కువగా ఉంటారు. ఆ సేవకుడు ఏం చేశారంటే ఒక ముళ్ళ తప్పల దగ్గర నిలబెట్టి వాక్యం చేస్తున్నారు. ఇల్లు లేవు, మనుషులు లేరు, ఎవరు లేరు. అందరూ అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఏంటి ఈయన ఇక్కడ నిలబెట్టి సువార్త చెప్తున్నాడు అని చెప్పేసి. ఆమె ఆమె బాధను తట్టుకోలేక డాక్టర్లు ఆపరేషన్ చేయాలన్న డబ్బులు లేక అక్కడ కెనాల్ ఉంటుంది, ఆ కెనాల్లో దూకి చనిపోవాలని అనుకుందంట. దేవుని వాక్యం వినపడతా ఉంది, అమ్మా నీకు ఎలాంటి బాధలున్నా ఎన్ని కష్టాలున్నా దేవుడిని రక్షిస్తాడమ్మా అని ఆయన వాక్యం చెప్పేసి చివరిలో మా ప్రార్థనా మందిరం పలానా దగ్గర ఉంటుంది, పలానా దగ్గర ఉంటుంది రండి అని చెప్పేసి చెప్తారు. మాకు అది సువార్తలో ఒక భాగం. చివరిలో అడ్రస్ చెప్తాం, పలానా చోట మా మందిరం ఉంది రండి అని. ఇంకా తెల్లారి ఆమె అక్కడికి వచ్చింది. వస్తే సంఘం అంతా కూర్చొని ప్రతి మంగళవారం ప్రార్థన జరుగుతూ ఉంటుంది. ఆమె కోసం ప్రార్థించారు. ఆమె నొప్పి, ఆమె ప్రాబ్లం అని తగ్గిపోయినాయి. అయినా ఎందుకని మంచిదని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంది. వాళ్ళు స్కాన్ చేసి ఆ కడుపులో గడ్డ లేదమ్మా అని చెప్పారు. దేవునికి మహిమ కలుగుతుంది, దేవుని మహిమ అది. డాక్టర్లు ఆపరేషన్ చేయాలన్న గడ్డని ఎక్స్రే కూడా చూపించింది ఆమె. ముందు ఎక్స్రే, వెనక ఎక్స్రే రెండు చూపించింది. దేవుడు నిజంగా ఇప్పటికీ సజీవుడుగానే ఉన్నాడు. సజీవుడిగా ఉండి ఆయన కార్యాలు చేస్తున్నాడు. దేవుడు ఎప్పుడైతే మనకు ఆలోచనకర్తగా ఉంటాడో మన జీవితాల్లో దేవుని యొక్క అద్భుతాలు చూడగలుగుతాం. అలాంటి కృప మరి మన సమాధానరావు బ్రదర్కి, వారి కుటుంబానికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మరి సంఘస్థులందరికీ కలుగునుగాక. అందరికీ వందనాలు.